జై శ్రీరామ్ అందరికీ. ఇవాళ మన ఫాలోవర్ అయితే ఒక ఫోన్ తీసుకొచ్చాడు, Vivo V forty. Only touch glass ఒకటి బ్రేక్ అయిందని, ఓన్లీ టచ్ గ్లాస్ ఒకటి బ్రేక్ అయిందని, తర్వాత బాడీ కూడా కొద్దిగా డ్యామేజ్ జరిగిందని. ఇవాళ అయితే ఈ ఫోన్ అయితే మనం షాప్లో కూర్చొని రెడీ చేస్తున్నాం. ఇది వచ్చేసి బాడీ, తర్వాత వచ్చేసి ఇది టచ్ గ్లాస్, మెయిన్ గ్లాస్. ఇది మీకు చేంజ్ చేస్తూ అప్డేట్ ఇస్తాం. వివో వి ఫార్టీ, ఇది బ్రోక్ అయిన glass. Vivo V forty Pro, sorry, ఇది pro model Vivo V forty. Touch glass అయితే సేఫ్గా రిమూవ్ చేయడం జరిగింది. మళ్ళీ కొత్త గ్లాస్ ఫిట్టింగ్ చేయడం జరిగింది. ఇంకా ఫ్రేమ్ మొత్తం ఫిట్టింగ్ చేయడమే. ఈ వివో వి ఫార్టీ ప్రో అయితే గ్లాస్ అయితే క్లియర్గా చేంజ్ చేయడం జరిగింది. మనం క్లియర్గా చేంజ్ అయిపోయింది. బాడీ ఫ్రేమ్, టచ్ గ్లాస్ రెండైతే చేంజ్ అయిపోయాయి. మీకు బైక్ పరంగా కావచ్చు లేదా మొబైల్ పరంగా కావచ్చు, రెండు విధాలుగా మీకు అందుబాటులో ప్రొద్దుటూరులో ఉంటాను. ప్రొద్దుటూరులో వచ్చేసి ఆర్వైటీ థియేటర్ గ్రౌండ్ ఫ్లోర్లో భీష్మాచార్య మొబైల్ కేర్ అని ఉంటుంది. దయచేసి మీరు ఏదన్నా నన్ను కలవాలనుకుంటే ఇక్కడ కలవచ్చు, మీకు అందుబాటులో ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. జై శ్రీరామ్.